కృష్ణా డెల్టా శివారు ప్రాంతమైన పెదపాడు మండలం ఆయకట్టు రైతులకు సాగునీరు అందించాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్లోని మీకోసం కార్యక్రమంలో డెల్టా రైతులు డిఆర్ఓకు వినతిపత్రాన్ని అందజేశారు. సాగునీరు ఇచ్చి నాట్లు వేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరారు. అనంతరం కలెక్టరేట్ ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్, కాంగ్రెస్ కిసాన్ సెల్ జిల్లా నాయకులు రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడారు. కృష్ణా డెల్టా పరిధిలో వేలాది ఎకరాలకు సాగునీరు అందక అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇరిగేషన్ అధికారుల అనాలోచిత చర్యలతో అన్నదాతలు నష్టపోవాల్సి వస్తుందని తెలిపారు. కేఈ కెనాల్, కర్రనాచు, గుర్రపుడెక్క, తోడు పెద్ద ఎత్తున మట్టి మేటలు పెరిగిపోయాయని, వేసవకాలంలో ఈ కెనాల్ను బాగు చేయకపోవడం వల్ల నీరు పారుదల లేక శివారు ప్రాంత భూములకు సాగునీరు అందడం లేదని అన్నారు. ఇందుకు అధికారులే బాధ్యత వహించాలని చెప్పారు. కాలువ బాగుచేత పేరుతో నీళ్లు ఇవ్వకపోతే నాట్లు మరింత ఆలస్యమవుతాయి కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా సాగునీరు అందించి నాట్లు వేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరారు. పట్టిసీమ, తమ్మిలేరు ద్వారా వస్తున్న నీరును మోటార్ల ద్వారా తోడి పంట కాలువలకు మళ్లించాలని అన్నారు. అనంతరం పెదపాడు మండలం వట్లూరులోని బీడువారిన భూముల్లో రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కొమ్మన సాంబశివరావు, తుమ్మల ధనకోటేశ్వరరావు, కె రామబ్రహ్మం, కేఎస్ఎల్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
డెల్టా రైతులు సాగునీరు, నాట్లు వేసుకునే విధంగా సాగునీరు బాగు చేయాలి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో దాదాపు 58,000 ఎకరాలు దెందులూరు నియోజకవర్గ పరిధిలో ఆయకట్టు ఉన్నది. అయితే పెదపాడు మండలంలో ఈ నీళ్లు అందక నాట్లేని పరిస్థితి ఉన్నది. ఇవాళ భూములన్నీ కూడా బీడుబాడిపోతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఇవాళ పంట సాగు చేయాలో మానాలో కూడా రైతులకు అర్థం కావడం లేదు. ఇవాళ ఇరిగేషన్ అధికారుల యొక్క అనాలోచిత చర్యల వల్ల ఇవాళ అన్నదాతలు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ ఖరీఫ్ అంతా కలిపి పంట సాగు చేయలేకపోయింది, ఎందుకంటే ఇప్పుడు ఆలస్యం అయిపోయింది. ఈ పంట సాగు చేస్తే రేపు దిగుబడులు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రైతులందరూ కూడా మేము క్రాప్ హాలిడే ప్రకటించాలన్నట్టుగా వాళ్ళ రైతులు ఆలోచన చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అంటే కేవలం నీళ్లు ఇవ్వకపోవడం వల్లే ఇవాళ అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. అయితే ఒకవైపు ఏమో నదుల్లో సమృద్ధిగా నీరు ఉన్నది, అటు కృష్ణానదిలో నీళ్లు ఉన్నది, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, కాలువల్లో కూడా నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది. అయితే వేసవకాలంలో చేయాల్సిన కర్ణాచి తొలగింపు కానీ, తూడు తుక్కు తొలగింపు కానీ ఇట్లాంటి డెల్టా కాలువలు బాగు చేసే కార్యక్రమం చేపట్టకపోవడం వల్ల ఇవాళ నీళ్లు పారుదల లేకపోవడం వల్ల రైతులకి నీళ్లు అందక నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంటే ఇరిగేషన్ అధికారుల యొక్క నిర్లక్ష్యానికి ఇవాళ అన్నదాతలు బలైపోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పటికీ ఇవాళ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మరి ఇట్లాంటి పంట పండించలేకపోతే, పంట లేకపోతే వాళ్ళ కుటుంబాలు గడిచే పరిస్థితి లేక, పనులు లేక వాళ్ళు అల్లాడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా సరే యుద్ధ ప్రాతిపదిక మీద ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా అయినా సరే నీళ్లు అందించి ఇవాళ నాట్లు వేసుకునే అవకాశం కల్పించాలని చెప్పేసి మేము రైతులుగా, రైతు సంఘాలుగా ప్రభుత్వాన్ని, అధికారులు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి.
వట్లూరు ఆయకట్టు రైతులందరూ కూడా ఎంతో ఆవేదన చెందుతున్నారు. ఇవాళ రాష్ట్రం అంతా కూడా నీరుతోటి నిండిపోయిందని చెప్పి మన వార్తలు ఏంటంటే, ఇవాళ ఇక్కడ కాలువలు లేక రైతులందరూ ఆందోళన చూస్తే చాలా చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ నాట్లు కనీసం నెల క్రితం చేయవలసిన ఈ రోజుకు కూడా నాట్లు వేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఆ కాలువ కెనాల్ చూస్తుంటే కేఈ కెనాల్ అది బాగు చేసి ఇంకా వారం 4-5 రోజులు పైన పడుతుంది అంటున్నారు. వాళ్ళందరికీ వెంటనే మీరు నీరు ఇచ్చి వాళ్ళు ఊడుపులకి సహకరించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను.